ఈ రోజు హైదరాబాద్లో బంగారం ధరలు సంచలనంగా మారాయి. 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 1,16,260 రూపాయలు, 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 1,30,500 రూపాయలు, వెండి కిలో ధర 1,65,500 రూపాయలుగా ఉంది. ధరలు ఎప్పటికప్పుడు మారుతుంటాయి, కానీ మన సంస్కృతిలో బంగారం, వెండి ఆభరణాల ప్రాముఖ్యత ఎప్పటికీ తగ్గదు. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగల సందర్భంగా హైదరాబాద్లోని శ్రీ శాంభవి జ్యువెలర్స్ విశేషమైన ఆఫర్లు, కొత్త కలెక్షన్లతో పండుగ ఆనందాన్ని మరింతగా పెంచుతున్నారు. బిస్ 916 హాల్మార్క్ ప్యూరిటీతో అందించే బంగారు బుట్టాలు, కంకణాలు, హారాలు, డైమండ్ స్టడ్స్, రింగ్స్ అన్నీ సంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లలో అందుబాటులో ఉన్నాయి. కస్టమర్లు పండుగ ఆఫర్లు, ఈఎంఐ ఆప్షన్లు, తక్కువ మేకింగ్ ఛార్జీలు, ప్రత్యేక బహుమతులు వంటి అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఇక్కడ కొనుగోలు చేసే ప్రతి ఆభరణం కేవలం అలంకారమే కాదు, అది ఒక శాశ్వత పెట్టుబడి, ఆశీర్వాదం కూడా. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి పండుగ సీజన్ విశ్వాసం, సంప్రదాయం, నాణ్యత, రాజసమైన షాపింగ్ అనుభవంతో మెరిసిపోతుంది. భారతీయ సంప్రదాయంలో బంగారం కేవలం ఆభరణం కాదు, అది శ్రేయస్సుకు చిహ్నం, పెట్టుబడి, ఆనందానికి మూలం. పుట్టినరోజుల నుంచి వివాహాల దాకా, పండుగల నుంచి ప్రతి సంబరానికి బంగారం, వెండి ఆభరణాలు మన జీవితాన్ని ప్రకాశింపజేస్తాయి. హైదరాబాద్ నగరంలో శ్రీ శాంభవి జ్యువెలర్స్ విశ్వాసం, నాణ్యత, సంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తుంది. తరతరాల అనుభవం, కస్టమర్ విశ్వాసం, అద్భుతమైన డిజైన్లతో ఈ జ్యువెలర్స్ హృదయాలను గెలుచుకుంటున్నారు. ప్రతి ఆభరణం బిస్ 916 హాల్మార్క్తో వస్తుంది. ఇది నాణ్యతకు ముద్ర. ఈ దసరా, దీపావళి సందర్భంగా అద్భుతమైన పండుగ ఆఫర్లు, ప్రత్యేక రాయితీలు అందిస్తున్నారు. కొత్తగా తయారు చేసిన బంగారు బుట్టాలు, సంప్రదాయ కంకణాలు, ఆధునిక హారాలు, మెరుస్తున్న డైమండ్ స్టడ్స్, సొగసైన rings, all stunning and elegant. షోరూంలో అడుగుపెట్టగానే రాజభోగ వాతావరణం అనుభవం కలుగుతుంది. వెలుగులు, గాజు ప్రదర్శనలు, ప్రతి ఆభరణంపై స్పాట్ లైట్లు, ఈ సౌకర్యం మొత్తం విలాసవంతమైన అనుభవాన్ని ఇస్తుంది. మా సిబ్బంది స్నేహపూర్వకంగా, మర్యాదపూర్వకంగా మీకు సరైన ఎంపికలో సహాయం చేస్తారు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ ఒక షాపు మాత్రమే కాదు, అది ఒక సంప్రదాయం. ఇక్కడ కొనుగోలు చేసే ప్రతి ఆభరణం తరతరాలకు నిలిచే విలువైన జ్ఞాపకం అవుతుంది. మా బలం మా కస్టమర్ల విశ్వాసం. అందుకే ఈ పండుగ సీజన్లో ఈఎంఐ ఆప్షన్లు, పండుగ రాయితీలు, ప్రత్యేక బహుమతులతో కృతజ్ఞత తెలుపుతున్నాం. బంగారం, వెండి ధరలు మారినా మా ఆఫర్లు మాత్రం ఎల్లప్పుడూ మీకు విలువైనవే. ఈ సీజన్లో ఆభరణాలు కొనడం అంటే కేవలం అలంకారమే కాదు, అది ఒక పెట్టుబడి, ఆశీర్వాదం, మీ కుటుంబ శ్రేయస్సుకు ప్రతీక. దసరా, దీపావళి వెలుగుల్లా మా ఆభరణాలు మీ జీవితాన్ని ప్రకాశింపజేస్తాయి. Shri Shambhavi jewellers private limited, Hyderabad. సంప్రదాయం, నమ్మకం, నాణ్యత కలిసే చోటు. మీరు ఇప్పుడు లేదా భవిష్యత్తులో కొనుగోలు చేయాలనుకున్నా ఈ సమాచారం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. తాజా బంగారం, వెండి ధరల అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9848714403. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ అందిస్తున్న మంత్లీ గోల్డ్ స్కీమ్ ఇప్పుడు ప్రతి ఒక్కరి కలల ఆభరణాలను నిజం చేసే ఒక గొప్ప అవకాశంగా మారింది. ప్రతి నెల కేవలం 10,000 రూపాయలు చెల్లిస్తే 12 నెలల్లో మొత్తం 1,20,000 రూపాయలు మీ పేరుతో బంగారం రూపంలో నిలుస్తుంది. 12 నెలల తరువాత మీరు ఎంచుకునే ఆభరణాలపై మేకింగ్ ఛార్జీలు పూర్తిగా మాఫీ అవుతాయి. వేస్టేజ్ పై 50% తగ్గింపు లభించి మీ డ్రీమ్ జ్యువెలరీ సులభంగా మీ చేతుల్లోకి వస్తుంది. నాణ్యతలో రాజీ లేకుండా డిజైన్స్ నుండి మోడర్న్ ట్రెండ్స్ వరకు విస్తృతమైన కలెక్షన్ మీకోసం సిద్ధంగా ఉంటుంది. ప్రతి ఆభరణం ఒక కళాత్మక సంప్రదాయానికి ప్రతిబింబం. బంగారం మాత్రమే కాదు, డైమండ్ ఆభరణాలు కూడా మీకు ప్రత్యేక ఆఫర్స్తో అందుబాటులో ఉంటాయి. ఇప్పుడే ఈ గోల్డ్ స్కీమ్లో చేరి మీ భవిష్యత్తుకు బంగారు పెట్టుబడిని సురక్షితం చేసుకోండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, విశ్వాసానికి ప్రతీక, నాణ్యతకు హామీ. వివరాల కోసం వెంటనే సంప్రదించండి 9848714403.